ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నెలలో మొదటి రోజు, ఈ రోజు నుండి ఈ నెలంతా కూడా మీకు అంతా మంచి జరగాలని, మీరు అనుకున్నటువంటి కోరికలు కానీ, మీ కష్టాలు కానీ, సమస్యలు కానీ అన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ ఊహకు కూడా అందనటువంటి శుభవార్తలు నీ ముందుకు రాబోతున్నాయి. సంతోషంగా ఆలకించేందుకు సిద్ధంగా ఉండు అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీ ఊహకు కూడా అందనటువంటి శుభవార్తను ఈ బాబా తీసుకొని వచ్చాడు. సంతోషంగా వీటిని ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ. నా బిడ్డలందరికీ కూడా నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీ అందరికీ మేలు జరిగేలా చూడాలి అనేదే నా భావన, నా తపన కూడా అదే. దానికి సమయం రావాల్సిందే. మరి మేము నిన్ను ఎంతగానో పూజిస్తున్నాం కదా బాబా, నీపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాము అని అంటారేమో. ఒక నిజమైతే తెలుసుకోండి, మీరు పూజిస్తేనో లేదంటే నాకు నైవేద్యాలు సమర్పిస్తేనో నా అనుగ్రహం కలుగుతుంది అని అనుకుంటే అది కేవలం మీ భ్రమ, అలాగే మీ మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే నా అనుగ్రహం మీరు ఎల్లవేళలా పొందుతూనే ఉంటారు కాబట్టి. ఎందుకంటే మీరు నాకు ఎటువంటి కానుకలు ఇవ్వలేకపోయినా నేను మిమ్మల్ని నా బిడ్డలని భావిస్తాను కాబట్టి. మీలో కొందరు నన్ను మీ కోరికలు తీరడం వలన నమ్ముతారు. ఇంకొందరు బాబా నా కష్టం ఇది తండ్రి, నన్ను రక్షించు అని అడుగుతారు. కొందరైతే సాయినాథ నాకు శక్తిని ఇవ్వు, ధైర్యాన్ని ఇవ్వు, ఏ కష్టం వచ్చినా తట్టుకొని నిలబడగలిగేటటువంటి ఓర్పుని ఇవ్వు అని అడుగుతారు. లేకపోతే మేము అనుకున్నది జరిగేలా చెయ్యి, నీకు ఇది సమర్పిస్తాను, అది సమర్పిస్తాను అని మొక్కుంటారు. ఎంతోమంది నన్ను తలుచుకోరు కూడా. అయితే ఇన్ని రకాల మనస్తత్వం ఉన్న మీరందరూ కూడా నా బిడ్డలే అవుతారు. ఎందుకంటే అందరినీ నేను సమానమైనటువంటి దృష్టితోనే చూస్తాను కాబట్టి. మీరు నన్ను పూజించడం, నాకు సేవలు చేయడం అన్నది కేవలం మీపై మీకు విశ్వాసం పెరగడానికి మాత్రమే. అయితే నేను మాత్రం మీ అందరి సమస్యలను తప్పక తొలగిస్తాను. కానీ మీకున్నటువంటి కర్మ ఫలితాలను బట్టి మాత్రమే తొలగిస్తాను. వాటిని తొలగించడం ఎవరి వల్ల సాధ్యం కాదు కాబట్టి కేవలం వాటి ఆధారంగా మాత్రమే మీకు వచ్చినటువంటి సమస్యల నుండి మిమ్మల్ని బయటకు తీసుకురాగలను. అయితే నేను మీకోసం మీకున్నటువంటి కర్మలన్నీ తగ్గించేందుకు నా శక్తులన్నీ కూడా ఉపయోగించి మిమ్మల్ని రక్షించేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను.
ఆలస్యమైనప్పుడు మీతో మాత్రం నిష్ఠూరాలు పడుతూ ఉంటాను, అవును కదూ? కానీ నాకు మీపైన అసలు ఏమాత్రం ఎన్నడూ కోపం అనే మాటే రాదు. ఎందువలనంటే మీరు నా బిడ్డలు కాబట్టి. మీరు నా యందు కూడా అంతే నమ్మకంతో ఉండాలి అని నేను మీ నుండి కోరుకుంటున్నాను. నా మీద నమ్మకంతో ఒక మంచి పనిని ఎంచుకున్నావు, ఇంత దూరం ప్రయాణం చేశావు. తీరా నువ్వు గమ్యాన్ని చేరుకునేటటువంటి సమయానికి నీ యొక్క ప్రయాణాన్ని ఆపేస్తే ఎలా చెప్పు? ఎన్ని బాధలు పడ్డావో, ఎన్ని ప్రయాసాలకు గురయ్యావో, ఎంతో ఓర్పుతో ఉన్నావో, నీ నమ్మకాన్ని ఎంతగా ప్ర పరీక్షించేలా చేసినా కూడా నీ నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావో నాకు తెలుసు. ఇక ఇంతవరకు వచ్చావు, మరి ఇప్పుడు వెనుతిరగడం ఎంతవరకు సమంజసం? ఇంతకాలం ఎదురు చూసి ఫలితం అందబోయేసరికి నువ్వు వెనకడుగు వేస్తున్నావు. ఇది అసలు ఎంత మూర్ఖత్వమో తెలుసా? ఇన్ని రోజుల నీ శ్రమ ఎందుకు పనికి రాకుండా వృధాగా అయిపోతుంది. కాబట్టి నా మాటను శ్రద్ధగా ఆలకించు. ఇంత దూరం ఒక్కొక్క అడుగులు వేసుకుంటూ ఇంతవరకు నడిచావు. మరి కొద్ది దూరంలోనే నీ విజయాన్ని నువ్వు అందుకునే సమయానికి నిరాశ ఆవహించిపోయి నీ యొక్క లక్ష్యాన్ని కూడా వదిలిపెట్టేయాలి అనే నిర్ణయాన్ని తీసుకున్నావు. అయినా నీ నిర్ణయాన్ని మార్చుకునేటప్పుడైనా ఈ బాబా గుర్తుకు రాలేదా? మరి ఆ రోజు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఇలా ఒక పని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నాను, నీ అనుమతి కావాలి, అందులో నాకు విజయం కలిగించేలా చూడు అని ఎందుకు అడిగావు? ఈ పని మంచిదైతే, అందులో నాకు తప్పకుండా విజయం ప్రాప్తించేదే అయితే నీవు అనుమతి ఇస్తే నేను తప్పకుండా అందులో దిగుతాను, అడుగు ముందుకు వేస్తాను అని నన్ను ఆ రోజు ప్రార్థించావు కదా. నీకంతా మంచిదే కాబట్టే కదా నేను కూడా నా అనుమతి తెలిపాను. మరి నా అనుమతి లేనిదే ఎలా నువ్వు ఈ పని నుండి తప్పించుకోవాలని అనుకుంటున్నావు? ముందుకు వెళ్ళి నీ లక్ష్యాన్ని ఛేదించు. విజయ తీరాలను తప్పకుండా నువ్వు చేరుకుంటావు, సంతోషంగా ఉంటావు. నీవు నాపై నీ తల్లి తండ్రి కంటే కూడా ఎక్కువ నమ్మకాన్ని పెంచుకున్నావు, నన్ను ఆరాధిస్తున్నావు. అలాగే నీ కష్టాలు, కోరికలు, నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం నాకు తెలియజేసుకుని తృప్తి పడుతూ ఉన్నావు. నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాననేటటువంటి నమ్మకంతో ఉన్నావు. మరి ఆ నమ్మకాన్ని నేను ఒమ్ము చేసుకోవాలని అనుకోవడం లేదు. నా దర్శనానికి వచ్చి సంతోషంగా కాసేపు కూర్చొని ధ్యాన నిమగ్నుడవై ఉండు. నీకు కావలసినటువంటి, నీ మనసుకు నచ్చినటువంటి ఒక ఆలోచనను నీ మెదడులోకి తప్పక వచ్చేలా చేస్తాను. జీవితంలో వచ్చే చిన్న చిన్న మార్పులు సహజం, వాటికి నువ్వు భయపడనే వద్దు. ప్రతి మనిషికి అవి తప్పవు. నువ్వు నాకు మాత్రమే భగవంతుడు ఇలా రాసిపెట్టాడేమో అని అనుకోవద్దు. అలా ఎప్పుడూ జరగదు. కష్టసుఖాలన్నవి అందరికీ సమానంగా ఉంటాయి. నీకు వచ్చినటువంటి కష్టం ఆర్థిక పరంగా ఉంటే, కొందరికి అనారోగ్యపరంగా, మరికొందరికి పిల్లల కోసం కుటుంబ సఖ్యత లేకపోవడం వలన భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి అన్యో అన్యోన్యత లేకపోవడం, ఇలా ఎన్నో సమస్యలతో ఎన్నో కుటుంబాలు ప్రతిరోజు బాధపడుతూ ఉంటున్నాయి. ఇలా ఎందరో వారి వారి బాధలను బట్టి అనేక సమస్యలను వారు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఒకసారి నువ్వే ఆలోచించు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎలాంటి కష్టమైనా సరే నువ్వు తప్పక జయించవచ్చు. నీకు విజయం రావడం లేదు రావడం లేదని అనుకుంటే అది ఎప్పటికీ నీ ముందుకు రాదు. అదే నువ్వు ప్రయత్నించి చూస్తే తప్పకుండా అది నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నీకు వచ్చినటువంటి పని నువ్వు చెయ్యి. నీకు నచ్చినంత కష్టాన్ని నువ్వు చేస్తూ వస్తూ ఉండు. అలాగే ఈరోజు ఇంత చేశాను, ఇంత శ్రమించాను, అయినప్పటికీ కూడా నా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది రానే రావడం లేదని ఎప్పుడు నీ మనసులోకి అను అనిపించే విధంగా తీసుకోవద్దు. ఎందుకంటే అలా నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో నీ మనసుకు కూడా కష్టంగా ఉంటుంది. చేసేటటువంటి పని మీద ధ్యాస ఉండదు. కాబట్టే అలా ఎప్పటికీ అనిపించుకో అనుకోకుండా నీ మనసును నువ్వే ప్రశాంతంగా ఉంచుకుంటూ ఇష్టంతో నీ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీవు ఆ పనిలో విజయాన్ని సాధిస్తావు. అలాగే అందులో నీకు గొప్ప ఉన్నత స్థితి కలిగేలా చేస్తాను. నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో నేను ఎప్పటికీ నీకు తోడుగా నిలబడి ఉంటాను. నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఏది చెయ్యాలని అనుకున్నా కూడా చిన్నగానే ప్రారంభించు. రోజు రోజుకు అదే గొప్పగా వృద్ధి చెంది ఒక మంచి స్థాయికి నిన్ను తీసుకువెళుతుంది. ఎప్పుడూ నేను మీకు తోడుగా ఉంటానని మాత్రం ఏనాడు మర్చిపోవద్దు. ఇందులో నీకు ఊహకందనటువంటి గొప్ప శుభవార్త దక్కబోతుంది. ఆ శుభవార్త నీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించే విధంగా ఉపయోగపడుతుంది. నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా మారుస్తుంది. నా అనుగ్రహం నీపై పుష్కలంగా ఉంటుంది. నీవు ప్రతిరోజు నీ పని యందు ధ్యాసలో ఉంచి నాపై భక్తి భావన తగ్గినా పర్వాలేదు, కానీ నీ పనిలో మాత్రం అసహనాన్ని చూపించవద్దు. అలాగే కేవలం బాబా పూజిస్తేనో లేదంటే ప్రతిరోజు బాబా నామస్మరణ చేస్తేనో బాబా వింటాడేమోనని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ మనసుకు కాస్త కష్టం అనిపించినా లేదంటే నీ మనసుకు నాతో ఏమైనా చెప్పాలి అని అనుకున్నా కానీ కేవలం నీవు నీతో మాట్లాడుకో చాలు. నీలో ఉన్న నేను తప్పక ఆలకిస్తాను. సంతోషంగా అడుగులు ముందుకు వేసి నీ ప్రయత్నాన్ని విజయవంతం చేసుకో. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినోభవంతు.